రోజుకి 24 గంటలే ఎందుకు పెట్టాడో ఏమో దేవుడు. 40 గంటలు పెట్టింటే చాలా బాగుండు అని ఎప్పుడు అనిపిస్తుంది మనకి? పండగ పూట దేవునికి నైవేద్యాలు చేసేటప్పుడు, ఇంటిని డెకరేట్ చేసుకునేటప్పుడు అనిపిస్తుంది కదండీ! ఎన్నో రకాల నైవేద్యాలు చేస్తూ ఉంటాం. అప్పుడు ఇంకొంచెం టైం ఎక్కువ ఉండింటే బావుంటు అనుకుంటుంటాం కదా! అలాంటప్పుడు చాలా సింపుల్‌గా, చాలా క్విక్‌గా, చాలా రుచిగా చేసుకోవచ్చు ఈ ప్రసాదాన్ని. హాయ్ అండి. నేను మీ Usha. Welcome back to our channel అండి. రానున్న గురి పూర్ణిమకి ఇలా శనగల ప్రసాదాన్ని చేసేద్దాం చాలా ఈజీగా. ముందు ఒక కప్పు శనగల్ని, కాబూలీ శనగల్ని తీసుకొని ఒకటికి 2 సార్లు శుభ్రంగా కడిగి అవి మునిగేంత వరకు నీళ్లు పోసేసి ఒక 5-6 గంటల సేపు నానబెట్టేసుకోవాలండి. సాయంత్రం పూట ప్రసాదంగా తీసుకోవాలి అంటే ఉదయం పూట నానబెట్టుకోండి. లేదు ఉదయమే ప్రసాదంగా తీసుకెళ్ళాలి అంటే ముందు రోజు రాత్రి నీళ్లు పోసి నానబెట్టేసుకోవాలి. ఇలా బాగా నానబెట్టిన శనగల్ని కుక్కర్లోకి తీసుకొని అవి మునిగేంత వరకు నీళ్లు పోసేసి హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసేసి ఇలా అంతా కలిపేసి పైన క్యాప్ పెట్టేసి ఒక 3 లేదా 4 విజిల్ని రానిచ్చేసి అది ప్రెషర్ అంతా పోయాక మూత తీసి చూద్దాము. ఇప్పుడు శనగలు ఉడికాయో లేదో ఇలా ఒకటి తీసేసుకొని చెక్ చేసామంటే ఇలా మెత్తగా ఉడికిపోవాలండి. అప్పుడే మనకి ప్రసాదం గుగ్గిళ్ళు చాలా టేస్టీగా వస్తాయి. చూడండి, బాగా ఉడికిపోయింది. అందుకు నేను ఈ నీళ్ళంతా వడారనివ్వటానికి ఒక జాలి ప్లేట్లో వేసేసి ఇలా పెట్టేశానండి. ఒకవేళ ఇవి శనగలు ఉడకలేదు అంటే మరి స్టవ్ ఆన్ చేసేసి ఒక విజిల్ రానిస్తే సరిపోతుందండి. ఇప్పుడు వీటికి తాలింపు పెట్టేసుకుందాం మనము. ఇలా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టేసి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. తర్వాత జీలకర్ర, ఆవాలు, అలాగే కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసాను. మీకు ఇష్టం ఉంటే ఎండు మిరపకాయను కూడా ఇక్కడ వేసేసుకోవచ్చండి. మనం పోపునంతటిని మాడిపోనివ్వకుండా ఇలా కలుపుతూ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా పచ్చిమిర్చి మనకి ఫ్రై అయిపోతే గుగ్గిళ్ళు టేస్టీగా ఉంటాయి. సో, ఇలా పోపు అంతా అయిపోయాక పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక ఇక్కడ నేను వడార్చుకున్న శనగల్ని కూడా వేసేసాను. అలాగే మన ప్రసాదం శనగలు అనేటివి మంచి టేస్టీగా రావటానికి స్టవ్ ఆఫ్ చేశాక మాత్రమే ఒక పావు కప్పు పచ్చి కొబ్బరి తురుమును వేస్తున్నానండి. నేనైతే ఇక్కడ మిక్సీ వేసాను. మీకు ఇష్టం ఉంటే వీటిని తురుము కూడా వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి తురుము కానీ, పచ్చి కొబ్బరి ఇలా గ్రైండ్ చేసి కానీ వేసుకొని, అలాగే ప్రసాదం గుగ్గిళ్ళు మరింత టేస్టీగా రావటానికి చిటికెడు ఇంగువను కూడా వేసుకోవాలండి చివరగా. తర్వాత ఈ పచ్చి కొబ్బరి మొత్తం శనగలంతటికీ పట్టేలాగా ఇలా మొత్తం కలిపేసుకున్నామంటే దేవుడికి నివేదన ఇవ్వటానికి ఒక ప్రసాదం రెడీ అండి. గుళ్ళో ప్రసాదంగా పంచిపెట్టడానికి ప్రసాదం గుగ్గిళ్ళు రెడీ అండి.
చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈజీనే కాదండి, చాలా టేస్టీగా ఉంటాయి. మనం చివర్లో ఇంగువ వేసాం కదండీ! ఇంగువ వేసి ఒక్కసారి ఈ ప్రసాదం శనగలు మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీ వాల్యుబుల్ ఫీడ్‌బ్యాక్‌ని నాతో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రుచుల కోసం మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.